The management of Hyderabad DPS Bachpan school కల్వకుర్తిలోని విద్యానగర్ లో లొకేట్ అయి ఉంది. DPS Bachpan స్కూల్లో నర్సరీ టు 7th standards వరకు అయితే అవైలబుల్ గా ఉంది. Kalwakurthy పట్టణంలో 2019లో ఎస్టాబ్లిష్ చేసిన DPS Bachpan స్కూల్లో కేవలం 80 మంది స్టూడెంట్స్ తో ప్రారంభించారు. ఒక 4 సంవత్సరాల వ్యవధిలోని 2023-24 అకాడమిక్ ఇయర్ కి గాను 600 మంది స్టూడెంట్స్ తో దూసుకెళ్లిపోతున్న ఏకైక స్కూల్ బచ్పన్ స్కూల్. ప్రత్యేకంగా పేరెంట్స్ తమ పిల్లల్ని ఈ స్కూల్లో చేర్పించడానికి దోహదపడుతున్న కారణాలు వీళ్ళు అందించే సెంట్రల్ బేస్డ్ సిలబస్ మరియు చిల్డ్రన్ కేరింగ్. పిల్లలకు ఈజీగా అర్థమయ్యే విధంగా నెక్స్ట్ ఎడ్యుకేషన్ కరికులం వారు రూపొందించిన యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ ని వీళ్ళు పిల్లలకు అందిస్తున్నారు. స్టూడెంట్స్ కి ఎడ్యుకేషన్ కాకుండా వీళ్ళు ఓవరాల్ డెవలప్మెంట్ పైన వీళ్ళు దృష్టి పెడుతున్నారు. మరిన్ని ఆలస్యం చేయకుండా మీ పిల్లల బంగారు భవిష్యత్ కోసం the management of Hyderabad DPS Bachpan స్కూల్లో చేర్పించండి. లోకల్ చిల్డ్రన్ కి బస్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ గా ఉంది.
కల్వకుర్తిలో నర్సరీ నుండి 7th వరకు పిల్లల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ వస్తుంది మన డిపిఎస్ బచ్పన్ స్కూల్. అయితే 7th class వరకు ఉన్న స్కూల్ ని 10th class వరకు అప్గ్రేడ్ చేయవలసిందిగా ఎంతో మంది చిన్నారుల తల్లిదండ్రులు కోరడం జరిగింది. తల్లిదండ్రుల కోరిక మేరకు 7th class ఉన్న డిపిఎస్ బచ్పన్ స్కూల్ ని డిపిఎస్ మిలీనియం హై స్కూల్ గా 10th వరకు విద్యను బోధించనున్నారు. కార్పొరేట్ స్థాయి విద్య కోసం తల్లిదండ్రులను వదిలి సిటీలోని హాస్టల్స్ లో ఉంటూ చదువుకోవాలి. కానీ ఇకపై ఆ బెంగక్కర్లేదు. పిల్లలు తమ తల్లిదండ్రులతోటి ఉంటూ కార్పొరేట్ స్థాయి విద్యను అందిపుచ్చుకోవాలని ఉద్దేశంతో కల్వకుర్తి మరియు పరిసర ప్రాంత విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడిన school DPS millennium high school. 11 సంవత్సరాల నుండి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఎంతో అనుభవం కలిగిన రేణుధర్ డిపిఎస్ మిలీనియం స్కూల్ ప్రిన్సిపల్ గా కొనసాగుతారు. ప్రతి విద్యార్థి తమ జీవితంలో ఏదో సాధించాలని తపనతో ముందుకు వెళ్లాలని విద్యార్థులందరికీ ఎంతో ప్రోత్సాహంగా ఉంటారు. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం వెంటనే సంప్రదించండి DPS Millennium High School, Tilak Nagar, Devarakonda road, Kalwakurthy.